ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కన్యారాశి వారికి మే 10, 11, 12వ తేదీలలో 100% జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్టే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే కన్యారాశివారు మే 10, 11, 12 తేదీలలో అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ కన్యారాశివారికి ఈ 3 రోజులలో వారు వినబోయే శుభవార్తలు ఏమిటి? ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి? ఏ పరిహారాలు చేసుకుంటే ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలుంటాయి? ఇలాంటి అన్ని విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కన్యా రాశి వారి గురించి చెప్పాలంటే జ్యోతిషశాస్త్రం ప్రకారం ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం మొత్తం 4 పాదాలు మరియు చిత్తా నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించినవారు కన్యారాశికి చెందుతారు. రాశి చక్రంలో ఉన్న 12 రాశులలో కన్యారాశి చాలా ప్రత్యేకమైన రాశిగా చెప్పుకోవచ్చు. సూర్య సంకేతం ప్రకారం ఆగస్టు 22 నుండి సెప్టెంబర్ 21 మధ్యకాలంలో జన్మించినవారు కన్యారాశికి చెందినవారిగా పరిగణిస్తారు. ఈ రాశి రాశిచక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు ప్రభావం వల్ల ఈ రాశిలో పుట్టినవారు చాలా తెలివిగా, ఆకర్షణీయంగా, అందంగా, సామర్థ్యం కలిగినవారిగా ఉంటారు. ఈ రాశిలో పుట్టినవారి లక్షణం ఏమిటంటే ఏ పని అయినా పూర్తిగా, పర్ఫెక్ట్గా చేయాలనే తపన కలిగి ఉంటారు. పద్ధతిగా, పరీక్షణగా వ్యవహరించడం వీరి గుణం. ఇంకా చెప్పాలంటే ఈ రాశివారు ఎక్కువగా సంప్రదాయ ఆలోచనలు, గణనీయమైన తెలివితేటలు మరియు కొత్త ఆవిష్కరణలు చేయగల నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు సాధారణంగా చాలా ఆహ్లాదంగా, చలాకీగా, చుట్టుపక్కల వారిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేస్తారు. అలాగే ఈ కన్యారాశిలో పుట్టినవారు బయటకు ఎంత గంభీరంగా కనిపించినా వీరు అంతర్గతంగా ఎంతో సున్నితమైన మనసు కలిగినవారు. ఎమోషనల్గా, మొహమాటంగా, తమ భావాలను బయటపెట్టలేని స్వభావం వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. కన్యారాశివారు మనసులో ఏ విషయం పెట్టుకున్నా దాన్ని సాధించకుండా వదలరు. వీళ్ల పట్టుదల చూస్తే కొందరికి ఆశ్చర్యం కలుగుతుంది. వీళ్ల ఆలోచనలు చాలా క్లియర్గా, విశ్లేషణాత్మకంగా ఉంటాయి. చిన్న విషయాన్ని కూడా గమనించి దాన్ని ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళు పైకి నవ్వుతూ ఉండొచ్చు, కాని లోపల ఎన్నో బాధలు దాచుకుని ఉంటారు. వీరు మొహమాటంగా ఉన్నా వాళ్ల ప్రేమ మాత్రం ఎంతో బలంగా ఉంటుంది. వీరికి నచ్చిన వాళ్లకోసం ఏదైనా చేయగల సామర్థ్యం ఉంటుంది. కన్యారాశివారు ఒంటరిగా ఎక్కువగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు. ఎవరైనా నమ్మితే పూర్తిగా నమ్ముతారు. ఒకసారి మోసపోతే మాత్రం వెనక్కి తిరిగి చూడరు. వాళ్లు బయటకు చెప్పకపోయినా ఎవరు బాధలో ఉన్నారో తక్షణమే గుర్తించగలరు. వీళ్ల సహనానికి ఓ హద్దు ఉంటుంది. అది దాటి వెళ్ళితే చాలా షార్ప్గా స్పందించగలరు. మంచి మాటలతో ఒక్కసారి మోటివేట్ చేస్తే జీవితమే తలకిందులైనా ఎదుర్కొంటారు. వీరికి మొహమాటం చాలా ఎక్కువ.
ఈ కారణంగా వీరు కొన్నిసార్లు ఇబ్బందుల్లో పడతారు. కాని వీరు ఎప్పుడూ కష్టపడి పనిచేయడం అనే స్వభావం వల్ల మీకు ఎదుగుదల కనిపిస్తుంది. వీరు చేసే పనులు సరిగ్గా క్రమశిక్షణతో ఉంటాయి. మీరు మీ జీవితంలోకి వచ్చే ప్రతి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. వీరు మృదువుగా, ప్రేమగా మాట్లాడతారు. మీ మంచి మనసు వల్ల వీరు ఇతరులపై ప్రభావం చూపించగలరు. అవసరమైతే దయ, సహాయం చూపుతారు. ఈ విధంగా మీరు వేరే వాళ్లను ఆకర్షిస్తారు. మీరు మాత్రమే కాకుండా వీరు వేరే వ్యక్తులపై ఆధారపడటం ఇష్టపడరు. మీకు స్వేచ్ఛ కావాలి. మీరు ఎప్పుడూ సున్నితంగా, మర్యాదగా ఉండి వ్యక్తిగతంగా మార్పు చేసుకునే సత్తా కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అమోఘంగా ఉండడం వలన వీరు ఎప్పుడూ జ్ఞానం మరియు సమస్యల పరిష్కారంలో నిపుణులు అయిపోతారు. మీ రాశి ప్రకారం మీరు ఎప్పటికీ ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటారు. ఇప్పుడు మే 10, 11, 12 తేదీలలో కన్యారాశివారికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి వారికి మే 10వ తేదీ అనేది ప్రాముఖ్యత ఉన్న రోజు. మీ వృత్తి సంబంధిత విషయాల్లో ప్రగతి లభించే అవకాశం ఉంటుంది. మీరు చేసిన పనులకి ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. ఈ రోజు వృత్తి ప్రగతి కోసం మీరు చాలా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అనుకున్న ప్రాజెక్టులను మొత్తం పూర్తి చేయగలరు. వ్యాపార రంగంలో ఏ ఆటంకాలు లేకుండా ముందుకి సాగిపోతుంది. మీరు సరైన విధానంలో వ్యాపారం చేయగలుగుతారు. కానీ కొద్దిగా క్రమశిక్షణ పాటించినట్లయితే మీరు మరింతగా ఆదాయం పొందగలరు. ఈ రోజు మీ ప్రతిభ, సృజనాత్మకత మీ వ్యాపారంలో వస్తువులను కొత్తగా చూపించడానికి దోహదపడుతుంది. విద్య విషయంలో కూడా ఈ రోజు మీకు చాలా ఉపయోగకరమైన రోజు. మీరు ఎంచుకున్న కోర్సులు, చదువులు లేదా ప్రాజెక్టులను ఈ రోజు విజయవంతంగా పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఇకపై మీరు నూతన విద్యా అవకాశాలను అన్వేషించడమే కాకుండా పూర్తిగా స్ఫూర్తితో ముందుకు పోతారు. ఆనందంగా తలపెట్టిన ప్రతి ఒక్క విద్యా విషయాన్ని విశ్వసించి కొనసాగస్తారు. ఆర్థికంగా కూడా ఈ రోజు మీకు క్రమశిక్షణతో ఉండడం అత్యంత ముఖ్యమైనది. మీరు గమనించే ప్రతి చిన్న ఆర్థిక ప్రణాళిక మరింత బలపడుతుంది. మీరు ఖర్చులు, ఆదాయాలు, ఆదాయ మార్గాలు ఎలా ప్లాన్ చేస్తే సమయపూర్వకంగా వాటిని మే 10వ తేదీ నుంచి పూర్తి ఫలితాన్ని పొందగలుగుతారు. ప్రేమ విషయంలో కూడా ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. మీరు మీ భాగస్వామితో సానుకూలంగా ఉంటారు. మీతో సమస్యలు లేకుండా మంచి సాన్నిహిత్యం పెరుగుతుంది. మీ ప్రేమ భవిష్యత్తులో సమస్యలపై జాగ్రత్తలు తీసుకోవడం మీ యొక్క భాగస్వామిని మరింత ఆనందంగా ఉంచడానికి సహాయపడుతుంది. కుటుంబ విషయాల్లోనూ ఈ రోజు చాలా సన్నిహితమైనది. మీరు కుటుంబ సభ్యులతో సమస్యలను సానుకూలంగా పరిష్కరించగలుగుతారు. ఈ రోజు మీ కుటుంబంలో మంచి వాతావరణం ఉంటుంది. మీరు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడిపే అవకాశం కూడా ఉన్నది. మీకు కుటుంబం మీద ఉన్న ప్రేమ, కృతజ్ఞత మరోసారి కొత్తగా భవిష్యత్తులో మీకు మెరుగైన అనుభవాన్ని అందిస్తుంది. కన్యారాశివారు మే 10వ తేదీ ఎలాంటి చిన్న నిర్ణయాన్ని తీసుకుంటే అది పెద్ద శుభవార్తగా మారిపోతుంది. అదేవిధంగా ప్రణాళికలు, నిర్ణయాలు, అనుభవాలు ఏవైనా వివిధ రంగాల్లో మీకు అద్భుతంగా అనిపిస్తాయి. మీరు పెట్టుకున్న ప్రతి లక్ష్యాన్ని ఈరోజు పూర్తిగా సాధించగలుగుతారు. వృత్తి, వ్యాపారం, విద్య, ఆర్థికం, ప్రేమ, కుటుంబం ఈ అన్ని విషయాలు మీరు బలంగా, ధైర్యంగా, ఖచ్చితంగా చేసుకుంటారు.
11వ తేదీన పనిచేసే స్థలంలో నిన్ను నీవు నిరూపించుకునే అవకాశం ఉంది. నీ శ్రమను గుర్తించే సమయంలో నీవు మౌనంగా పనిచేస్తే ఫలితం మరింత మెరుగ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా పలుకుబడి కలిగిన వారితో నెమ్మదిగా మాట్లాడటం మంచిది. సహచరులు కొద్దిగా అసూయతో చూస్తారేమో కాని నువ్వు స్థిరంగా నిలబడితే వాళ్లకి బాధ్యత అర్థమవుతుంది. నిన్ను నమ్మనివారే నిన్ను పొగడే పరిస్థితి రాగలదు. పెద్దవారి ఆశీర్వాదం పనిచేస్తుంది. వ్యాపార వ్యవహారాల్లో చురుకుదనంతో పాటు నిఖార్సైన జాగ్రత్త అవసరం. పాత కస్టమర్లతో సంబంధాలు బలంగా ఉంటాయి. కొత్త ఒప్పందాల విషయంలో ఒక మెట్టు వెనక్కి వెళ్లి ఆలోచించి ముందుకు వెళ్ళాలి. కొన్ని చోట్ల అపనమ్మక వాతావరణం కనిపించవచ్చు. పరిచయాల ద్వారా వచ్చే లాభాలు ఉన్నా నమ్మకంతో ముందుకెళ్లాలి. పత్రపురణలో గమనిక అవసరం. చిన్న తప్పులే పెద్ద ఇబ్బందులకు దారితీస్తాయి. ఈ రోజు ధన సంబంధిత విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. తక్కువగా వచ్చేదే అయినా వచ్చిన దాన్ని సరిగ్గా వాడుకుంటే సరిపోతుంది. క్రమంగా ఆదాయ మార్గాలు మెరుగవుతాయి. ఎవరికైనా అప్పుగా ఇవ్వాలంటే రెండుసార్లు ఆలోచించుకుని ఇవ్వండి. పెద్దవారి సహాయం లేకుండా ముందుకు వెళ్ళకపోవడం మంచిది. ప్రేమలో ఉండేవారికి సంతోషకరమైన రోజుగా ఉంటుంది. మాటల్లో పొరపాట్లు జరిగే అవకాశముంది. అలాగని ఆ విషయాలను పెద్దగా చేసుకోకుండా ఓపికగా ఉంటే సంబంధం బలపడుతుంది. ఎవరి మనసులోనూ సందేహాలు ఉంటే స్పష్టంగా మాట్లాడటం అవసరం. ప్రేమలో నమ్మకం, ఆప్యాయత బలంగా ఉంటే ఈ రోజు మీ బంధం మరింత పటిష్టంగా మారుతుంది. కొత్తగా ఎవరినైనా మనసులో ఉంచుకున్నవారికి తొలిండుగు వేయాలన్న ఆలోచన వస్తుంది. కాని ఒకసారి వారి స్వభావాన్ని పరిశీలించటం మంచిది. ఇంట్లో శుభఫలితాలు కనిపిస్తాయి. ఒక సంతోషకరమైన వార్త వింటారు. కుటుంబ సభ్యుల మధ్య సానుభూతి, ప్రేమ పెరుగుతుంది. పెద్దవారితో గౌరవంగా మెలగితే వాళ్ల ఆశీస్సులు లభిస్తాయి. చిన్న పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఒకరి మాట మరొకరికి తప్పుగా అర్థమయ్యే పరిస్థితి వస్తే అది వెంటనే సర్దుబాటు చేసుకోవాలి. ఇంటి మహిళల అభిప్రాయాలు గౌరవించాలి. అప్పుడే మంచి మార్గదర్శకత దొరుకుతుంది. తలనొప్పి, ఒత్తిడి, అజీర్ణ సమస్యలు వచ్చే సూచనలు ఉన్నాయి. శరీరానికి విశ్రాంతి ఇవ్వకపోతే అలసట పెరుగుతుంది. వేడి పదార్థాలు తక్కువగా తీసుకోవాలి. నీటిని ఎక్కువగా తీసుకోవడం మంచిది. నిద్ర తగినంత తీసుకోకపోతే రోజంతా నలతగా ఉంటుంది. లేచి కాసేపు యోగా, ప్రాణాయామం చేస్తే మంచి ఫలితాలుంటాయి. ఊరుదాటి వెళ్లే కార్యక్రమాలు ఫలప్రదంగా మారవచ్చు. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార ప్రయోజనాల కోసం చేసే ప్రయాణాలు కలిసొచ్చే అవకాశం ఉంది. అయితే వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం, నిర్లక్ష్యం వద్దు. మే 12న కన్యారాశి వారికి అనేక భావోద్వేగాల సమ్మేళనం కనిపిస్తుంది. ఈ రోజు మనసులో ఉండే మాటల్ని స్పష్టంగా చెప్పాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వృత్తిపరంగా ఉన్న బాధ్యతలపైనే దృష్టి ఎక్కువగా ఉంటుంది. పనిచేసే చోట చిన్న చిన్న మాటల కారణంగా చికాకులు వచ్చే అవకాశముంది. శాంతిగా ఆలోచించి స్పందిస్తే మంచి ఫలితముంటుంది. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. చదువుతున్న వారికి ఇవే రోజులు లక్ష్య సాధన కోసం అనుకూలంగా మారవచ్చు. ఆర్థికపరంగా చూస్తే ఈ రోజు ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఊహించని ఖర్చులు తలెత్తే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వస్తే కొంచెమగా ఆలోచించడం మంచిది. కుటుంబం కోసం చేసే ఖర్చులు విపరీతంగా పెరగవచ్చు. ఆదాయం నిలకడగా ఉన్నా ఖర్చులపై నియంత్రణ అవసరం. ప్రేమ విషయాల్లో నిశ్శబ్దంగా ఉన్న భావాలను బయటపెట్టాలని అనిపిస్తుంది. కాని మాట్లాడే విధానం చాలా మృదువుగా ఉండాలి. ఇన్నాళ్లుగా ఉన్న అపార్థాలు కాస్త తొలగే సూచనలు కనిపిస్తాయి. ప్రేమలో ఉన్నవారు ఒకరి గురించి మరొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంటిలో బంధుత్వాలు బలపడే అవకాశం ఉంది. పెద్దల మాటలు వినడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఎప్పటినుండో పెండింగ్లో ఉన్న పని ఈరోజు పూర్తయ్యే అవకాశముంది. కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయభేదాలు ఉన్నా ప్రేమతో మాట్లాడితే పరిష్కారం దొరుకుతుంది. ఆరోగ్యపరంగా మాత్రం అలసట ఎక్కువగా ఉండొచ్చు. ఏమీ చేయలేని నిరుత్సాహ భావన కలగొచ్చు. శరీరానికి విశ్రాంతి ఇవ్వడం, మంచి ఆహారం తీసుకోవడం అవసరం. ఈ రోజు నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం నీ భవిష్యత్తుపై ప్రభావం చూపగలదు. అంతేకాకుండా ఈ రోజు గమనించే చిన్న విషయాలే నీకు కొత్త మార్గం చూపగలవు. శాంతంగా ఆలోచించు, ప్రేమగా మాట్లాడు. నీవు ఎంతగానో ఎదురుచూసిన కొన్ని శుభవార్తలు ఇప్పుడు వినబోతున్నారు. ఊహించని వ్యక్తి నుండి ఓ శుభవార్త వినే అవకాశం ఉంది. పెండింగ్లో ఉన్న ఒక విషయం హఠాత్తుగా క్లియర్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి పనితీరు గురించి హైర్ మేనేజ్మెంట్ ప్రశంసించే అవకాశం ఉంది. విద్యార్థులకు ఫలితాలు అనుకూలంగా వస్తాయి. ఇప్పటివరకు సాగని కుటుంబ సమస్య ఒక చిన్న సంభాషణతో పరిష్కార దిశలోకి వెళ్లే అవకాశముంది. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్న ఒకరు ఇప్పుడు నీ నిజాయితీని గుర్తించి ముందుకొచ్చే అవకాశముంది. శనివారం రోజు రాహుకాలంలో ముఖ్యమైన పనులను చేయకపోవడం మంచిది. ఈ రోజు వృత్తిపరంగా ఓ కొత్త ఆరంభానికి అవకాశం కనిపిస్తుంది. ఇంటర్వ్యూకు వెళ్లినవారికి సెలక్షన్ గురించి పాజిటివ్ ఫీడ్బ్యాక్ రాగలదు. ఆర్థికంగా ఓ పాత బాకీ డబ్బు తిరిగి రావచ్చు. ప్రేమలో ఉన్నవారికి కుటుంబ అంగీకారం తీసుకొచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. చిన్న శ్రమకి పెద్ద ఫలితం దక్కే అవకాశం ఉంది. నీ ఆత్మవిశ్వాసం నీకే ఆశ్చర్యంగా అనిపించేలా పనిచేస్తుంది. ఒక స్నేహితుడి ద్వారా కొత్త ఆఫర్ లేదా బిజినెస్ సూచన అందుతుంది. కొన్ని రోజులుగా నీవు ఎదురుచూస్తున్న ఆర్థిక లాభం ఊహించని రూపంలో వస్తుంది. ఇంటి లోపల ఉన్న చిన్న అభిప్రాయ భేదాలు ప్రేమతో తొలగిపోతాయి. ఒక పెద్ద ఇబ్బంది చిన్న పరిష్కారంతో సద్దుమణుగుతుంది. ప్రయాణానికి అనుమతులు రావడం లేదా వీసా, టిక్కెట్ వంటి విషయాల్లో క్లారిటీ వచ్చే అవకాశముంది. ఈ 3 రోజులు నీ మనస్సుని తేలికగా, హృదయాన్ని ఉల్లాసంగా ఉంచే శుభ ఫలితాలతో నిండి ఉన్నాయి. నీ శ్రమకి గుర్తింపు వస్తుంది. నీ నమ్మకానికి నిలదొక్కుకునే సమయం ఇదే. ఎలాంటి సమస్య వచ్చినా మీరు దాన్ని పరిష్కరించగలుగుతారు. కన్యారాశివారికి జీవితంలో ఎదురయ్యే కొన్ని సాధారణ ఇబ్బందులు, పని ఒత్తిడి, ఆర్థిక స్థిరత లోపించడం, మానసిక అనిశ్చితి, చిన్న ఆరోగ్య సమస్యలు, నిద్రలేని రాత్రులు లాంటి వాటిని తగ్గించేందుకు కొన్ని శాంతిదాయక పరిహారాలు ఎంతో ఉపయోగపడతాయి. గురువారం రోజున పసుపు వస్తువులు, పసుపు దుపట్టా లేదా శనగలు ఆలయంలో లేదా బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల గురుగ్రహ అనుకూలత పెరుగుతుంది. ఇది నీకు జీవితంలో జ్ఞానం, ప్రగతి, మంచితనాన్ని తీసుకొస్తుంది. ప్రతిరోజు ఉదయం శ్రీ మహావిష్ణువు నామస్మరణ చేయడం, ఓం శ్రీ మహావిష్ణవే నమః అనే మంత్రాన్ని భక్తితో జపించడం వల్ల మానసిక శాంతి కలుగుతుంది. పని ఒత్తిడిని తగ్గిస్తుంది. బుధవారం రోజున పచ్చని దుస్తులు ధరించడం, పచ్చగడ్డి వంటి ఆహార పదార్థాలు పశువులకు పెట్టడం బుద్ధికి స్పష్టత ఇస్తుంది. వాక్చాతుర్యం మెరుగవుతుంది. వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ అనుకూలత వస్తుంది. శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీ దేవికి అష్టోత్తర శతనామావళితో పూజ చేయడం వల్ల ఆర్థికంగా శుభఫలితాలు సాధ్యపడతాయి. ఇంట్లో సుభిక్షం పెరుగుతుంది. శివుని పూజ ముఖ్యంగా సోమవారం రోజున పంచామృతాలతో అభిషేకం చేసి ఓం నమః శివాయ మంత్రాన్ని శాంతిగా జపించడం వల్ల శరీర అలసట, మానసిక నిరుత్సాహం తొలగిపోతాయి. మార్గం తార్కికంగా కనిపించకపోయినా నమ్మకంతో చేసిన చిన్న పరిహారాలు జీవితాన్ని నెమ్మదిగా మంచి దిశగా తీసుకువెళ్తాయి. ఈ పరిహారాలు పాటించడం వలన మరిన్ని ఫలితాలు పొందగలరు. కన్యారాశి గురించి తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.